ముందుగా నమస్కారం. మన వేదికలు అలంకరించిన ఏడీఏ కొత్తగా మండలానికి రావడం జరిగింది సనావుల్లా గారికి, అగ్రికల్చర్ ఏవో రవీంద్ర సార్ గారికి, అలాగే ఎంపీటీసీ గోపాలరెడ్డి గారికి, సర్పంచ్ లక్ష్మీదేవి గారికి, అలాగే కూటమి నాయకులు జానీ గారికి, అన్న గోపాలరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన రైతు బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమము మనకు ముదిగుబ్బ మండలానికి ఈ రైతులకి మినీ కిట్స్ ఉచితంగా మూడు వేల కిట్లు, మూడు వేల ప్యాకెట్లు మన కూటమి ప్రభుత్వం మంత్రివర్యులు సత్యకుమారన్న గారు కూడా ఈ జిల్లాలో ఎక్కడ లేని విధంగా మన మండలానికి ఎక్కువ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది మినీ కిట్స్ ఫ్రీగా రైతులకి ఒక్కొక్క బ్యాగ్ నాలుగు కేజీలు రైతుకి ఇస్తారు. ఖచ్చితంగా అది మీరు గ్రామంలో మన భూమిలో వేయాలి, వేసే వాళ్ళకే ఇస్తారు. ఎందుకంటే దీని మీద మళ్ళీ సూపర్వైజింగ్ ఏడీ గారు, మళ్ళీ జేడీ నుంచి ఒక టీం వస్తుంది, ఆ టీం కూడా చెక్ చేస్తుంది. అంటే ఒక్కొక్క రైతుకు ఒక ప్యాకెట్ నాలుగు కేజీలు అంటే సరే మీరు ఇంకో ఐదు ఎకరాలు వేయాలన్నారు అనుకోండి, ఎవరైనా వేయని వాళ్ళు కూడా ఉన్నా మీరు అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎవరన్నా రైతులు వేయాల్సిన వాళ్ళు రకం కూడా మంచి రకమే కందులు మీరు తీసుకొని నిర్భయంగా వేసుకోవచ్చు. ఎందుకంటే మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము రైతులకి అంటే మినీ కిట్స్ లాస్ట్ టైం కూడా ఇంతకుముందు వచ్చేది కానీ తక్కువ తక్కువ వచ్చేది, ఈసారి ఎక్కువ వచ్చింది. ఇది ఎందుకంటే సెంట్రల్ స్కీమ్ నుంచి కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర ప్రధాని మోడీ గారు కూడా ఈ రైతులకి యాక్చువల్ గా ఈ పిసా ఇన్సూరెన్స్ కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద మన నరేంద్ర మోడీ గారు రైతులు ఎవరు వేసినా ఏ క్రాప్ వేసినా కూడా ఎవరు అంటే మనము అకాల వర్షాలు రావడము లేదా వర్షాలు పడకపోవడము ఇట్లా చాలా రైతులు ఇబ్బంది పడినా దానికి మనకు ప్రతిఫలంగా ఈ ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఖచ్చితంగా రైతులకి మంచి జరుగుతుంది. ఈ దీంట్లో మనకు వరికుంది, మొక్కజొన్నకుంది, కందులకుంది, రాగులు, ఆముదాలు, నువ్వులు, ఇలా అంటే ఏం రకం వేసుకున్నా కూడా మనం ప్రతి ఒక్క రకానికి కూడా ఆ ఇన్సూరెన్స్ అనేది కట్టుకుంటే ఖచ్చితంగా మనకు వర్షాలు రానప్పుడు, ఎందుకంటే మనకు మెట్ట ప్రాంతం వర్షాలు మటుకు చాలా మటుకు రావు. ఇప్పుడే మనము అవగాహన ఈ అగ్రికల్చర్ సంబంధించిన మీరు కూడా ప్రతి ఒక్క విలేజ్ లోకి వెళ్ళి మీ పంచాయతీలో సపోజ్ మనకు ఇక్కడ మూడు గ్రామాలు ఉంటాయి మీకు, రాళ్ళంతపురము, తాండా, ఈ ఊరు మొత్తం వెళ్ళి రైతుల దగ్గరికి ఏ క్రాప్ వేసింటారో, సపోజ్ మనకు రాళ్ళంతపురం తీసుకుంటే ఎక్కువ స్వీట్ ఆరెంజ్ చేయడం జరిగింది, ఆడ చీనీ చెట్లు ఉన్నాయి, బాగుండేట్లు ఉన్నాయి. అందరి దగ్గరికి వెళ్ళండి, మీరు మళ్ళీ ఎంత టైం అయిపోయిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి అవగాహన కల్పించండి. మీరు ఎక్కడెక్కడ కూర్చొని మనం అక్కడ పోకపోయిందనుకో టైం అయిపోయిన తర్వాత సరే కట్టోళ్ళు ఉంటే ఏం చేయలేదు, కట్టే వాళ్ళు చాలా మంది దీని మీద అవగాహన ఉండే వాళ్ళు ఖచ్చితంగా కడతారు. కట్టిన తర్వాత మనం లాస్ట్ టైం ఇప్పుడు యాక్చువల్గా యాభై ఐదు వేల రూపాయలు సిరీ చెట్లకి ఇన్సూరెన్స్ వచ్చేది. దీనికి మనం కట్టేది ఇన్సూరెన్స్ రెండు వేల ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు. కాబట్టి ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి పెద్ద డబ్బులు ఏం కావు, కడతారు కొంతమంది. కట్టి మళ్ళీ ఆ రోజు మనం పంట ఇబ్బంది పడి రాకోకుండా వాళ్ళు ఇబ్బంది పడే కంటే మీరు అందరికీ అవగాహన చేయండి. తర్వాత కందికి కూడా ఇన్సూరెన్స్ నూట ఐదు రూపాయలేమో, నూట నూట రెండు రూపాయలు నూట రెండు రూపాయలు కూడా కందికి. ఎందుకంటే ఇన్సూరెన్స్ చాలా మటుకు బాగా వస్తుంది. మన మండలంలో లాస్ట్ టైంలో
సార్ ఇంకోటి మూడు సంవత్సరాలు పెండింగ్ ఉంది సార్ ఇన్పుట్ సబ్సిడీ పక్కా వస్తుంది. అది గవర్నమెంట్ రిలీజ్ చేస్తే ఫండ్ పక్కా వస్తుంది.
ఇన్పుట్ సబ్సిడీ కూడా మూడు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా కూడా అది కూడా వస్తుంది రైతులకి. తర్వాత అది కూడా మనకు ఉపయోగమే.
రెండు వేల ఇరవై నాలుగు ఇన్సూరెన్స్ వస్తుంది సార్.
రెండు వేల ఇరవై నాలుగు
ఇన్సూరెన్స్ పక్కా మూడు సంవత్సరాలు ఇన్పుట్ సబ్సిడీ పెండింగ్ ఉండిపోయింది, వస్తుంది అది.
ఖచ్చితంగా వస్తుంది రైతులకి ఖచ్చితంగా. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం కూడా, మన నారా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి కూడా రైతుల మీద మంచి దిశానిర్దేశంతో రైతులు మంచి జరగాలనే ఉద్దేశంతో ఉన్నారు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ మినిస్టర్ కూడా రైతులకు మంచి చేయాలి, గ్రామాలు బాగుండాలనే ఉద్దేశంతో మన మంత్రి మంత్రివర్యులు కూడా ఇది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అయితే రైతులకు మంచి జరుగుతుంది. కాబట్టి మనము అవగాహన పెంచుకోవాలి. చాలా మందికి ఈ విషయాలు తెలియవు మనకి. ఇప్పుడు నూట ఐదు నూట రెండు రూపాయలు కందికి కడితే మనకు దాదాపు ఇన్సూరెన్స్ ఆ రోజు క్రాప్ డ్యామేజ్ బట్టి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న దాంట్లో పంటలు రావటం లేదు, హండ్రెడ్ పర్సెంట్ రావట్లేదు. కాబట్టి దానికి మన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద ఈ ఇన్సూరెన్స్ కట్టుకోవచ్చు, నిర్భయంగా కట్టుకోవచ్చు. కట్టుకొని మనము ఒకసారి లేదు బ్యాంకులో ఎలా ఎలా కట్టచ్చు, దీనికి బ్యాంకులోనే కట్టచ్చు.
మీ సేవ అయినా కట్టుకోవచ్చు, బ్యాంకులో అయినా కట్టుకోవచ్చు సార్. అవును
మీ సేవ బ్యాంకులో అంటే చాలా మంది పోయి కట్టరేమో. అది ఏదైనా ఒకవేళ ఒక స్కానర్ లేకపోతే ఏమన్నా దీనికి సంబంధించి ఒక అగ్రికల్చర్
సార్, అది ప్రాసెస్ బ్యాంకులో అయితేనే బాగుంటుంది సార్. మీ సేవ కానీ బ్యాంక్ అయితేనే. బ్యాంకులో లోన్ ఎక్కడుంటే అక్కడ కట్టుకోవచ్చు సార్.
లోన్ ఎక్కడ ఉంటాయి కదా. ఇంతకుముందు డెబిట్ చేస్తాను ఆటోమేటిక్గా, క్రాప్ రెన్యువల్ చేసుకుంటా అంటే ఆటోమేటిక్గా ఇంత అని కట్టించుకుంటాను.
అప్పుడు కట్టించుకుంటారు. దాన్ని టెన్షన్ లేకుండా పని అయిపోతుంది.
లేట్గా ప్రాసెస్ లేట్ అయింది sir. P M E B portal five days అయ్యి ఓపెన్, అందుకోసం లేట్ అయింది సార్.
కాబట్టి ఇది మీరు ఖచ్చితంగా రైతులు మనం కట్టుకుంటేనే బాగుంటది. ఖచ్చితంగా రైతులకు లబ్ధి చేకూరుతుంది. లేదనుకో విడిచిపెట్టామనుకో ఆ రోజు బాధపడాల్సి వస్తుంది. ఆ రోజు అందరికీ కట్టిన వాళ్ళకి ఇరవై వేలు వస్తుంది, కట్టిన వాళ్ళకి ఏం లేకపోతే బాధపడాల్సి వస్తుంది.
ఈ నెల లోపలే కట్టుకోవాలి, ఈ నెల లోపలే కట్టుకోవాలి సార్.
ఈ నెల లోపల టైమింగ్ కూడా జూలై థర్టీ ఫస్ట్, ఈ నెల ముప్పై ఒకటి లోపల కట్టుకోవాలి ఖచ్చితంగా.
జూలై జూలై
ఇంకా కాకోకుండా కొద్దిగా బ్లాక్ గ్రామ్ అంటే ఉద్దులు అవి కూడా కొన్ని రావడం జరిగింది ఫ్రీగా మన మండలానికి. మళ్ళీ అది కాకుండా రాగులు కూడా రావడం జరిగింది. ఇవి కూడా ఎవరైనా వేసుకుంటే వాళ్ళంటే ఖచ్చితంగా వేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇది కాకుండా యాక్చువల్ గా రైతులకి ఈ ఎరువులమ్మా, ఎరువులు అన్ని అందుబాటులో ఉన్నాయి.
ఇప్పుడు స్టాక్ అయిపోయిందన్నా, నేనేం పెట్టలేదు.
నిన్నేంటావు సార్ కొద్దిగా ఏముందో కాబట్టి కొద్దిగా ఇది చూసుకుంటే మనకి డిఏపి, సూపరు ఇవన్నీ ఇస్తున్నాము సార్.
ఇస్తాం
ఏమన్నా
జిప్సం.
జిప్సం సూపర్ ఇవన్నీ
జిప్సంలో ప్రపోజల్ పెట్టాను గవర్నమెంట్కి. జిప్సము, జింక్ సల్ఫేట్ అవి కూడా పరిశీలనలో ఉంది.
గవర్నమెంట్
ఇంతకు ముందే సోఫరాను డిఏపి ఇచ్చింది.
ఆ సార్ ఇప్పుడు రైతు ఏది కావాలంటే సూపరు, జిప్సము అన్ని అన్ని తెప్పిస్తాను.
డిఏపి ఎక్కువ వాడతారు. ఓకే, మీ నుంచి ఏది అవసరమో అది తెప్పిస్తాం.
అన్ని మనకి ఏ- ఏదైతే ఉందో ఇండెంట్ తీసుకోండి సార్. మనం కావాలంటే వాళ్ళతో మాట్లాడదాం.
ఓకే.
మీరు కూడా ఇది చేసేయండి, మాట్లాడదాము.
ఓకే.
ఎందుకంటే కొద్దిగా మా మండలం పెద్ద మండలం, దాంట్లో అంతా రైతులంతా పెద్దగా ఉండి వాళ్ళంతా బక్క చిక్కిపోయి పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది చేసుకున్నాము.
డిఏపి ఎక్కువ వాడతారు.
కాబట్టి ఈ కందులు ఎవరైనా కూడా వేసుకునే వాళ్ళు ఉంటే నిర్భయంగా మా లీడర్లను ముందర పెట్టుకుని వాళ్ళ సమక్షంలోనే ఇస్తే వాళ్ళు కూడా మంచి పేరు వస్తుందమ్మా. ఏదైతే ఉంటారో సపోజ్ రావుపురం ఇక్కడ వాళ్ళ.